Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Ugadi తెలుగువారి కొత్త సంవత్సరాది. క్రోధీనామ సంవత్సరం ముగించుకొని ఎన్నో ఆశలతో విశ్వావసునామ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. Ugadi పచ్చడిలో షడ్రుచులు ఉన్నట్లుగానే గడిచిన ఏడాది కాలంలో సినీ ఇండస్ట్రీకి మిశ్రమ ఫలితాలు దక్కాయి. కొంచెం తీపి, కొంచెం చేదు, కొంచెం కారం అన్నట్లుగా Tollywood హీరోల ప్రయాణం అయితే సాగింది. సినీ ప్రియులకు Ugadi శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వావసు కొత్త పంచాంగంలో మన స్టార్ హీరోల రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరెన్ని సినిమాలు చేస్తున్నారు, ఈ ఏడాది ఎవరి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అన్న విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ rebal star prabhas విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ ప్రభాస్ కి బాగానే కలిసొచ్చింది. సలార్ పార్ట్ వన్, కల్కి two eight nine eight A D వంటి రెండు బ్లాక్ బాస్టర్ విజయాలు అందుకున్నారు. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో రాజాసాబ్, హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమాలు చేస్తున్నారు. అలాగే సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ తో పాటుగా సలార్ టూ, కల్కి టూ ఈ రెండు చిత్రాలు లైనప్ లో ఉన్నాయి. వాటిల్లో పక్కా రెండు సినిమాలైతే ఈ ఏడాది విడుదల కాబోతున్నాయి. ఈ సంవత్సరం ప్రభాస్ కి కలిసొచ్చేలాగానే కనిపిస్తోంది. ఇక మహేష్ బాబు, సూపర్ స్టార్ మహేష్ బాబు గత ఏడాది గుంటూరు కారం సినిమాతో హిట్ కొట్టారు. ప్రస్తుతం దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ అయితే చేస్తున్నారు. ఈసారి ఏకంగా ఇంటర్నేషనల్ స్టార్ గా మారాలనే టార్గెట్ అయితే పెట్టుకున్నారు. కాకపోతే ఈ సినిమా విశ్వావసు సంవత్సరంలో వచ్చే అవకాశమే లేదు. అయినప్పటికీ కూడా ఈ క్రేజీ ప్రాజెక్ట్ నుంచి రాబోయే అప్డేట్స్ తో ఏడాది మొత్తం మహేష్ అయితే వార్తల్లో నిలుస్తారు. ఇక మన పుష్పరాజ్ icon star allu arjun క్రోధినామ సంవత్సరంలో సంచలనాలు సృష్టించారు. పుష్ప టూ the rule తో ఇండియన్ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా తన వైపు చూసేలా చేసుకున్నారు. ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఓ మైథలాజికల్ సినిమా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అంతకంటే ముందు అట్లీతో ఓ భారీ పాన్ ఇండియా సినిమా ఉండబోతోందని తెలుస్తోంది. అయితే ఈ రెండు సినిమాలు కూడా ఈ ఏడాదిలో వస్తాయో లేదో అన్నది సస్పెన్స్. ఎన్టీఆర్ విషయానికి వస్తే ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆస్కార్ వేదిక వరకు వెళ్ళొచ్చిన తారక్ రామ్ చరణ్ తో కలిసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారనే చెప్పాలి. ఇక రీసెంట్ గా దేవరా సినిమాతో మరో హిట్ కొట్టి తన విజయాల పరంపర అయితే కొనసాగిస్తున్నారు. అంతేకాదు రాజమౌళి మిత్ బ్రేకర్ అనే పేరు కూడా తెచ్చేసుకున్నారు. విశ్వావసు సంవత్సరంలో ఎన్టీఆర్ బాలీవుడ్ లో అడుగు పెట్టబోతున్నారు. హిందీలో హృతిక్ రోషన్ తో కలిసి నటిస్తున్న war two movie August fifteenth విడుదల కాబోతోంది. ఇక ఇదే క్రమంలో ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో డ్రాగన్ కూడా చేయనున్నారు. ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో ఉంటుందని నిర్మాతలు ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి తారక్ జాతకానికి ఇంకొన్నాళ్ళు తిరుగుండదనే చెప్పాలి. ఇక రామ్ చరణ్ విషయానికి వస్తే mega power star ram charan కు క్రోధీనామ సంవత్సరం ఒక చేదు అనుభవాన్ని అయితే మిగిల్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే శంకర్ దర్శకత్వంలో వచ్చిన గేమ్ చేంజర్ సినిమా భారీ డిజాస్టర్ గా మారింది. ప్రస్తుతం అయితే రామ్ చరణ్ బుచ్చిబాబుతో చేస్తున్న పెద్దితో బ్లాక్ బస్టర్ కొట్టడానికైతే చాలా కసిగా పనిచేస్తున్నారు. దీని తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో ఆర్సీ సెవెంటీన్ మూవీ అయితే సెట్స్ మీదకి వెళ్లనుంది. ఇక పెద్దితో విజయం సాధిస్తే చెర్రీ మళ్ళీ ట్రాక్ లోకి వచ్చినట్లనే చెప్పాలి. విక్టరీ వెంకటేష్ కూడా మనం చూసుకుంటే గత ఏడాది సంక్రాంతికి వస్తున్నంత అలరించారు. నెక్స్ట్ ఏ ప్రాజెక్ట్ పట్టాలెక్కిస్తారో చూడాల్సింది. ఇక పవర్ స్టార్ గత ఏడాది రాజకీయాల్లో విజయం సాధించిన తర్వాత సినిమా రంగంలో మాత్రం ఆశించినంతగా ఆయన సాగడం లేదనే చెప్పాలి. ఎన్నో ఏళ్ల క్రితం పట్టాలెక్కించిన హరిహర వీరమల్లు సినిమా ఇంకా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఇప్పటికే అనేక రిలీజ్ డేట్లను మారుస్తూ వస్తున్నారు. మే తొమ్మిదినైతే విడుదల కానున్నట్లు తెలుస్తోంది. ఇక సుజీత్ తో power star Pawan Kalyan O G cinema కూడా ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఎన్నికల్లో గెలిచిన పవన్ కు సినిమాల్లో కూడా విజయం దక్కుతుందో లేదో చూడాల్సిందే. ఇక Megastar chiranjeevi చిరు విశ్వంభర సినిమాతో పలకరించబోతున్నారు. Ugadi పండుగను పురస్కరించుకొని అనిల్ రావిపూడి చిత్రాన్ని కూడా ప్రారంభించనున్నారు. ఇదే క్రమంలో శ్రీకాంత్ ఓదెలాతో ఓ సినిమా కూడా చేయనున్నారు. వీటిల్లో రెండు సినిమాలైతే ఈ ఏడాది పక్కా విడుదల కానున్నాయి. ఇక గత ఏడాది చిరు సినిమాలు రిలీజ్ కానప్పటికీ కూడా పద్మవిభూషణ్, ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు లాంటి ప్రతిష్టాత్మక పురస్కారాలైతే మన చిరుకి వరించాయి. మరి కొత్త ఏడాదిలో మెగా పవర్ చూపిస్తారో లేదో చూడాల్సింది. అక్కినేని నాగార్జున అయితే నాగచైతన్య తండేల్ మూవీతో నాగ్ సంతోషానికైతే అవధులు లేవు. మరోవైపు లెనిన్ మూవీతో అఖిల్ను సక్సెస్ ట్రాక్ పైకి ఎక్కించడానికి కూడా నాగార్జున విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకో పక్క నాగ్ ఈ ఏడాదిలో రెండు మల్టీ స్టారర్ సినిమాలతో మనల్ని అయితే అలరించడం పక్కా. ఒకటి ధనుష్తో కుబేరా, రెండవది రజనీకాంత్తో చేస్తున్న కూలీ. త్వరలోనే కింగ్ తన సోలో సినిమాను కూడా అనౌన్స్ చేయనున్నారని మనకు తెలుస్తోంది. ఇక మన నందమూరి బాలయ్య విషయానికి వస్తే అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి నాలుగు వరుస విజయాలు సాధించేశారు. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో చేస్తున్న అఖండ టూ చిత్రం ఈ దసరాకి థియేటర్లోకి రానుంది. ఇక మనం చూసుకుంటే మిగిలిన mass Maharaj Raviteja, natural star Nani, యువ సామ్రాట్ నాగచైతన్య, రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ, ఉస్తాద్ రామ్ పోతినేని వంటి మీడియం రేంజ్ హీరోలు కూడా విశ్వావసు నామ సంవత్సరంలో విజయాలు వరిస్తాయని ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. మరి వారి జాతకాలు అనుకున్న విధంగా ముందుకు సాగుతాయో లేదో చూడాల్సి ఉంది.